పాండవుల కఠోర తపస్సుకు మెచ్చి సముద్రంలో స్వయంభూగా వెలిసిన 5 శివలింగాలు. ఈ శివలింగాలు రాత్రంతా సముద్రంలో మునిగిపోయి పగలు కాగానే భక్తుల కోసం దర్శనమిస్తాయి. ఈ శివలింగాలని దర్శించుకోవాలంటే మనం సముద్రంలోనే దాదాపు 1 కిలోమీటర్ వరకు బురదలో నడుస్తూ వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ఆలయం నిష్కలాంక్ మహాదేవ్ ఆలయం.
Hi, this is Shivavojjala. మీరు ఇప్పటివరకు నదీ తీరంలో ఉన్న ఆలయాలను, ఇంకా గుట్ట పైన ఉన్న ఆలయాలను, ఇంకా అడవిలో ఉన్న ఆలయాలను చాలా చూసే ఉంటారు. కానీ ఒక సముద్రం మధ్యలో కేవలం కొన్ని గంటలు మాత్రమే దర్శనమిచ్చే ఒక ఆలయాన్ని చూసారా? అదే నిష్కలాంక్ మహాదేవ్ ఆలయం. సో ప్రజెంట్ ఇప్పుడు మనం గుజరాత్లోని భావనగర్కి దగ్గరలో ఉన్న నిష్కలాంక్ మహాదేవ్ ఆలయానికి అయితే వచ్చాము. ఇక్కడ స్వయంగా పాండవులు తపస్సుకు మెచ్చి శివుడే 5 శివలింగాలుగా ఇక్కడ దర్శనమిస్తాడు. పాండవులు ఐదుగురు ఉంటారు కదా, సో ఐదుగురు తపస్సు చేయడం వల్ల 5 శివలింగాలు ఇక్కడ వెలిసాయి. సో ఇక్కడ ఈ సముద్రంలో ఉన్న ఈ 5 శివలింగాల్ని దర్శించుకోవడానికి మన దేశ నలుమూలల నుంచి చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు. సో ఈ రోజు నేను ఈ వీడియోలో మీకు ఈ నిష్కలాంక్ మహాదేవ్ ఆలయం ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలి అండ్ దీని చరిత్ర ఏంది అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
మీరు మన హైదరాబాద్ నుంచి ఈ ప్లేస్కి చేరుకోవాలంటే ఒక స్పెషల్ ట్రైన్ ఉంటుంది. ఇది ఈవినింగ్ 7కి స్టార్ట్ అయ్యి మళ్ళీ 34 అవర్స్ తర్వాత మార్నింగ్ 5:55కి దింపుతుంది. దాదాపు ఒక 2-3 అవర్స్ అయితే కొంచెం లేటే అవుతుంది ఈ ట్రైన్. ఇందులో స్లీపర్ క్లాస్ ఉంటుంది, టికెట్ 800 రూపీస్ అండ్ 2A ఉంటుంది. ఇదైతే 2835 రూపీస్ ఉంటుంది. ఓన్లీ స్లీపరు ఇంకా 2Aనే ఉంటుంది. థర్డ్ ఏసీ, ఫస్ట్ ఏసీ, general అయితే ఉండదు. ఇంకా డైరెక్ట్ బస్సెస్ అయితే ఉండవు. మనం ఇక్కడ నుంచి ముంబై వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి భావనగర్ బస్ ఎక్కాల్సి ఉంటుంది. అండ్ మీకు డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా ఉండవు హైదరాబాద్ నుంచి భావనగర్కి. మీరు హైదరాబాద్ నుంచి అహ్మదాబాద్ వరకు వెళ్ళి అక్కడ నుంచి బస్సులో భావనగర్కి వెళ్ళాలి. అయితే మీరు భావనగర్కి రీచ్ అయిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్ నిష్కలాంక్ మహాదేవ్ టెంపుల్కి అయితే వెళ్ళకండి, ఎందుకంటే వీళ్ళు మినిమం 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అయితే రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ శివాజీ చౌక్ అని ఉంటుంది, అక్కడ దింపమని చెప్పండి. ఈ శివాజీ చౌక్ నుంచి నిష్కలాంక్ మహాదేవ్ టెంపుల్కి జస్ట్ 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చాలా షేరింగ్ వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయి. సో మనమైతే నిష్కలాంక్ మహాదేవ్ ఆలయం దగ్గరికి రీచ్ అయిపోయినాము. నిజంగా ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఈ ఆలయాన్ని మనం దర్శించుకోలేము. చాలా డిఫరెంట్ గా ఉంది ఈ ఏరియా మొత్తం కూడా. అండ్ చాలా మంది భక్తులు వస్తున్నారు. అండ్ మనం మార్నింగ్ టైంలో రీచ్ అవుతాం కాబట్టి ఇక్కడ మనకి సౌత్ ఇండియన్ టిఫిన్స్ అయితే ఎక్కడ కూడా దొరకవు. సో కొంచెం ఫ్రూట్స్ కానీ ఇక్కడ అవి ఇవి దొరుకుతాయి కదా, సో వాటితో అడ్జస్ట్ అవ్వాలి. లేదంటే మీరు ఇక్కడ ఏమైనా నార్త్ ఇండియన్ ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు.
సో మనం కొలియాక్ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే అక్కడ మనకి దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడనే నిష్కలంక్ మహాదేవ్ ఆలయం ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం చెప్పులు విడిచి ఈ సముద్రం లోపల నుంచి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో వెళ్దాం ఇంకా.
అయితే మనం ఈ నిష్కలాంక్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించుకోవాలంటే ఓన్లీ లో టైడ్స్ ఉన్నప్పుడే వెళ్ళాలి. అంటే సముద్రం యొక్క అలలు వెనక్కి వెళితేనే ఆలయం బయటపడుతుంది. అండ్ నైట్ మొత్తం కూడా ఈ ఆలయం సముద్రం లోపలనే ఉంటుంది. మార్నింగ్ కూడా దాదాపు 11 వరకు సముద్రం లోపలనే ఉంటుంది. ఏంటంటే మార్నింగ్ 11 నుంచి మళ్ళీ ఈవినింగ్ 5 వరకు లో టైడ్స్ ఉండడం వల్ల ఈ ఆలయం బయటపడుతుంది. సో కేవలం మనం ఈ కొద్ది గంటల్లోనే ఈ నిష్కలాంక్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుంచి దాదాపు 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. మొత్తం కూడా బురదనే ఉంది, ఎందుకంటే ఇప్పటి వరకు ఇదంతా నీళ్ళలోనే ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం కూడా బురద ఏర్పడింది. ఇక్కడ న్యాచురల్ గా ఎగ్జాక్ట్ గా మనుషులు నడవడానికి ఒక కాలువ లాగా ఏర్పడింది. చూడండి, భలే ఉంది. అందరూ ఇందులో నుంచే నడుస్తూ వెళ్తున్నారు. ఫైనల్ గా మనం నిష్కలాంక్ మహాదేవ్ ఆలయం దగ్గరకైతే వచ్చేసాము. సో ఇక్కడ ఎలా ఉందో మొత్తం కూడా చూద్దాము. అండ్ నాతో పాటు మీరు కూడా ఇక్కడ ఉన్న 5 శివలింగాల్ని దర్శించుకోండి.
సో యుద్ధంలో పాండవులు కౌరవులపై గెలిచారు కాబట్టి సో కౌరవుల్లో చాలా మందిని చంపారు కదా యుద్ధంలో, లైక్ వాళ్ళ అన్నదమ్ములను కానీ బంధువులను కానీ. సో వీళ్ళందరినీ చంపడం వల్ల సో కొంచెం మనస్తాపం చెంది సో ఈ పాపానికి ఏదైనా విముక్తి చూపించండి అని శ్రీకృష్ణుడిని అడుగుతారు అన్నట్టు. సో అప్పుడు శ్రీకృష్ణుడు మీ పాపాలు పోవాలంటే ఒక తెల్ల ఆవుని ఇంకా ఒక తెల్ల జెండాని ఆవుకి కట్టి వదిలేస్తాడు అన్నట్టు. సో అది ఎక్కడ వరకైతే పరిగెత్తుతుందో అక్కడ వరకు మీరు దాంతో నడుచుకుంటూ వెళ్ళండి. సో ఎక్కడైతే ఆ ఆవు ఆగుతుందో, ఇంకా ఆ జెండా రంగు నల్లగా మారిపోతుందో, ఆవు రంగు కూడా మారిపోతుందో, సో అక్కడ మీరు శివుని కోసం తపస్సు చేయండి అని వాళ్ళకు ఆజ్ఞాపిస్తాడు అన్నట్టు. సో అట్లా ఆజ్ఞాపించిన తర్వాత కృష్ణుని మాట విని ఈ పాండవులు ఐదుగురు అందరూ కూడా ఆ ఆవును వెంబడిస్తూ వెళ్తారు. అలా చాలా సంవత్సరాలు నడుచుకుంటూ వెళ్తారంట. సో అలా ఆ ఆవు ఈ గుజరాత్లోని ఈ సముద్ర తీరంలో భావనగర్ దగ్గరలో ఇక్కడ ఆగుతుంది అన్నట్టు. సో ఇక్కడ ఆగిన వెంటనే ఆ పంచ పాండవులు ఐదుగురు కూడా ఇక్కడ శివుని కోసం కఠోర తపస్సు చేస్తారు. సో ఐదుగురు తపస్సు చేశారు కాబట్టి ఆ ఐదుగురి ముందట 5 శివలింగాలు స్వయంభూగా వెలిసాయంట. సో అవే ఈ శివలింగాలు, ఇక్కడ ఈ నిష్కలంక్ మహాదేవ్ ఆలయంలో ఉన్న శివలింగాలు. సో ఇది ఆలయం యొక్క చరిత్ర. అంటే ఈ ఆలయం ఇప్పటిది కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి ఆలయం ఇది. ఇక్కడ 5 శివలింగాలు ఉంటాయి. అయితే ఈ శివలింగం చుట్టూ కూడా మనకి ఒక ప్లాట్ఫామ్ లాగా ఏర్పాటు చేశారు. ఇది ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారో తెలియదు. సో ఈ ప్లాట్ఫామ్ ఉండడం వల్లనే అందరూ కూడా బురదలో నుంచి నడుచుకుంటూ వచ్చినా కూడా ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ఉండడం వల్లనే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం కానీ అభిషేకం చేయడం కానీ ఇవన్నీ కూడా ఈజీగా జరుగుతున్నాయి. లేదంటే చాలా కష్టమయ్యేది. సో అందరూ కూడా దర్శించుకోవాలనే మేబీ వాళ్ళు అప్పుడు ఈ ప్లాట్ఫామ్ని నిర్మించారో మరి తెలియదు. కానీ చాలామంది భక్తులు మన దేశ నలుమూలల నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈ 5 శివలింగాల్ని దర్శించుకొని వెళ్తున్నారు. సో మనం కూడా అసలు ఇక్కడ ఎలా ఉందనేది డీటెయిల్గా చూద్దాం.
ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద మనకి ఒక పెద్ద టవర్ లాంటిది కనిపిస్తుంది చూడండి. ఆలయం మునిగిపోయినప్పుడు మనం దూరం నుంచి చూసినా కూడా మనకి ఇది కనిపిస్తుంది. అంటే సముద్ర మట్టం ఎంత ఉంది అనేది మనకి ఏర్పడుతుంది. అండ్ పక్కనే ఇంకొకటి కూడా ఉంది. వీటిపైన మనకి 2 జెండాలు కనిపిస్తున్నాయి చూడండి. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఈ జెండాని మారుస్తారంట. అండ్ ఈ జెండాకి ఇప్పటి వరకు ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా కూడా ఏం కాలేదంట. అండ్ ఈ టవర్కే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. సో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్న ఈ 5 శివలింగాన్ని దర్శించుకుంటున్నారు. ఇక్కడ ఒక్కొక్క శివలింగం దగ్గర ఒక్కొక్క నందితో పాటు ఇక్కడ నీటి గుండాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ నీటి గుండం నుంచి నీళ్లు తీసుకొని శివలింగానికి అభిషేకం చేస్తున్నారు. ఇంకా ఇక్కడ పాలు కూడా దొరుకుతున్నాయి, పాలాభిషేకం కూడా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న ఈ శివలింగాన్ని దర్శించుకుంటే మనం ఏం పాపాలు చేసినా కూడా అన్ని పోతాయంట. అయితే నిష్కలంక్ మహాదేవ్ ఆలయం అంటేనే అంటే పాపాలను పోగొట్టువాడు అని అర్థం అంట. ఇక్కడ సముద్రం లో టైడ్స్ లో ఉండడం వల్ల ఆలయం కంటే ఇంకా కిందికి పడిపోయినాయి అలలు చూడండి. సో చాలా మంది కూడా కొంచెం నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ సముద్రంలో స్నానం కూడా చేస్తున్నారు. నిజంగా అద్భుతం కదా అసలు.
సో నిజంగా స్వయంగా పాండవుల తపస్సుకు మెచ్చి ఆ పరమశివుడే స్వయంభూగా వెలిసిన క్షేత్రమైన ఈ నిష్కలాంక మహాదేవ్ ఆలయానికి రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఈ ఆలయానికి రాలేము. సో నాకైతే చాలా అదృష్టం ఉందనే నేనైతే అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా పూర్తి డీటెయిల్స్ అర్థమైందనుకుంటా ఈ నిష్కలాంక మహాదేవ్ ఆలయం గురించి. దాదాపు నేను మొత్తం కూడా మన హైదరాబాద్ నుంచి ఎలా రావాలి, ఇక్కడ ఎలా ఉంటుంది అండ్ దీని హిస్టరీ ఏంది అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
సో ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు పర్టికులర్గా ఇక్కడికి దీనికోసం రాకపోయినా కూడా గుజరాత్ వచ్చినప్పుడు తప్పకుండా రండి, వచ్చి దర్శించుకోండి. సో పర్టికులర్గా దీనికోసం రావాలనుకున్నా మీరు వచ్చి చూడొచ్చు. మీకు 1 to 2 డేస్లోనే ఇక్కడ మొత్తం కూడా అయిపోతుంది. సో మీరు తిరిగి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోవచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి, ప్రతి హిందూకి కూడా షేర్ చేయండి. Thank you.